ఇంత గొప్ప రక్షణను ఎలాగూ ఎలాగూ తప్పించుకుందువు? ఎలా తప్పించుకుంటావయ్యా? ఏదో ఆషామాషి యేసుక్రీస్తు వారు పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి ఆయన బాధలు పడి ప్రాణం పెట్టి ఆయన చచ్చిపోయి చచ్చిపోయాడు, ఓకే, తిరిగి లేవడం ఇది ఆషామాషియా? ఏదో ఏదో ఏ ఏదో సినిమాలో చూసినట్టుగా, ఏదో నటించినట్టుగా ఏదో ఉంది చూడండి. ఏ సినిమాది? బాహుబలి. ఏంటండి బా ఏం నటిస్తాడండి, సూపర్. ఏమైంది? బాహుబలి వన్ పోయింది, టూ కూడా వచ్చింది. అట్లా నటించడానికి యేసుక్రీస్తు రాలేదు దేవుడి పిల్లల. ఆయన మరణము యథార్థము, మూడో రోజు తిరిగి లేవడము యథార్థము. క్రీస్తు వన్, యేసుక్రీస్తు వన్, ఇప్పుడు యేసుక్రీస్తు టూ. అదేంటి? రెండవ రాకడ. బాహుబలి టూ కాదు అది, త్రీ కూడా వస్తుందంట. మనకు త్రీ లేదు, వన్ అయిపోయింది, ఇప్పుడు టూవే, రెండవ రాకడనే ఉంది అంతే. దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట ప్రణ దేవుని పిల్లలనా, అది ఏదో కోపంతో కక్షతో ఏదో కాదు ప్రణ దేవుని పిల్లల, మనల్ని ప్రేమించి మాట్లాడుతున్న మాట. మన విశ్వాసాలను, మన జీవితాలను, మన కుటుంబాలను, మన సంఘాలను కట్టుకోవడానికి దేవుడు మనతో ముందు మాట్లాడుతున్న మాటలు మన దేవుని పిల్లల.